హాయ్ అండి, welcome to my channel. మనం రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్లో దోశ అయితే కన్ఫామ్గా ఉంటుందండి. సో దోశ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది, కానీ అందరికీ అయితే హోటల్ స్టైల్లో అయితే కుదరదండి. నార్మల్గా నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూశాను, కానీ ఆ కొలతలతో చేస్తే నాకైతే మెత్తగా వస్తున్నాయి, లేకపోతే కొంచెం క్రిస్పీగా వస్తున్నాయి. సో నేనైతే ఈ కొలతలతో అయితే ట్రై చేశాను. సో చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇదే కొలతలతో చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోనైతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దోశ పిండి రెడీ చేసుకోవడం కోసం ముందుగా నేనైతే ఒక చిన్న టీ గ్లాస్తో అయితే ఫైవ్ గ్లాసెస్ అయితే బియ్యం తీసుకున్నానండి. సో ఇదైతే నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. మీ దగ్గర దోశ అంటే ఇడ్లీ బియ్యం, దోశ బియ్యం బయట అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు అవి దొరికితే అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా అలాగే ఒక ఒక గ్లాస్ వరకు మినపప్పు, అలాగే అదే గ్లాస్తో శనగపప్పు కూడా వేసానండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసాను. సో ఇవైతే మనం శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలండి. సో నేనైతే ఈ క్వాంటిటీతో అయితే చేస్తానండి. మనకి బయట తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది, అంటే హోటల్ స్టైల్లో అయితే దోశలు అయితే వస్తాయండి. ఇవి అనేది మనం పప్పు కడిగి నానబెట్టుకున్నాక మినిమం ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. చలికాలం అయితే ఇంకొక one hour two hours extra నానబెట్టుకోండి. ఎండాకాలం అయితే ఫోర్ అవర్స్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ టైం నానబెట్టుకుంటే పుల్లగా వస్తాయన్నమాట. సో ఫోర్ అవర్స్ తర్వాత అంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ఇవి ఒకసారి వాష్ చేసి మళ్ళీ వాటర్ అయితే చేంజ్ చేస్తాను. ఇంకా అలాగే ఇంకొక గిన్నెలోకి ఒక కప్ వరకు అటుకులు అయితే వేస్తానండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో అటుకులు తీసుకొని అవి కూడా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వా వాటర్ చేంజ్ చేసేసి ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. సో నేనైతే అటుకులు అయితే వేస్తాను, ఇవి చాలా బాగుంటాయి. రైస్ అంటే నేను అంతకుముందు అన్నం అయితే పెట్టేదాన్ని అండి, అన్నం వేసి మిక్సీ వేసేదాన్ని. దోశ పిండి two days three days store చేస్తే మనం అదే తింటూ ఉంటాం కదా. సో నాకు అదైతే అంత మంచిగా అనిపించలేదండి. సో అందుకని నేను అటుకులు అయితే యూజ్ చేస్తున్నాను ఇందులో. సో అటుకులు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి, హెల్త్ కూడా మనకి చాలా మంచిది. సో ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనం ఇదే వాటర్తో అయినా మిక్సీ వేసేసుకోవచ్చు, లేదంటే వాటర్ చేంజ్ చేసైనా వేసేసుకోవచ్చు అండి. సో చలికాలం అయితే ఇదే వాటర్తో వేసేస్తే మనకైతే పిండి త్వరగా పులుస్తుంది.
సో పిండి అంతా మనం ఒకసారి కొంచెం కొంచెంగా మిక్సీ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ లాస్ట్లో ఉన్న వాటర్ ఇదంతా కలిపేసి ఇదే పిండిలో అయితే కలిపేస్తానండి వాటరు. సో వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో మీకు ఏదైనా రెసిపీ కావాలి అన్నా నాకు కామెంట్ చేయండి. సో మనమైతే ఒకసారి నేను టూ డేస్కి పట్టేశానండి మిక్సీ. సో ఇదైతే నేను టూ పార్ట్స్ చేస్తాను, అంటే సగం తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. సో ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువగా పుల్లవదండి పిండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు డే బై డే చేసుకోవచ్చు టిఫిన్ అనేది. సో లేదు అన్నా మనం ఆ నైట్ తీసి పెట్టేసుకోవచ్చు. మనం పులిసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే అది కొంచెమైనా పులుస్తూ ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి. సో పిండి అయితే ఎక్కువగా పులవదు. ఇప్పుడు మనం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, సో ఇదైతే ఇందులో కలిపేసి ఇదైతే పక్కన పెట్టేశాను. సో మార్నింగ్ వరకు అయితే చూసారు కదా, సో పిండి అయితే ఇలా పులుస్తుందండి. ఇలా మనం చేయడం వల్ల వాటర్ తక్కువగా వేసి ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల పిండి ఎక్కువగా అయితే పులవదు, అలాగే గ్యాస్ కూడా పట్టదండి మనకి. సో దోశ పిండి ఎక్కువగా పులిసింది అంటే మాత్రం మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది అది తిన్నప్పుడు. సో ఇలా మీరు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు గ్యాస్ కూడా ఎక్కువగా పట్టినట్టు అనిపించదు. సో ఇది నేను మార్నింగ్ లేచినప్పుడు వెంటనే ఇదైతే ఇలా వాటర్ కలిపేసి పెట్టేశాను. అలాగే దానికి సరిపోయిన సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ కూడా కలిపేసి పెట్టేశానండి. చూసారు కదా, ఇంక నేనైతే దోశ వేసేస్తున్నాను. ఇదైతే మనకి క్రిస్పీగా వస్తుంది, అలాగే మెత్తగా అనిపిస్తుందండి. చూడ్డానికి క్రిస్పీగా ఉన్న చాలా మెత్తగా అనిపిస్తుంది దోశ. మనం హోటల్లో తిన్న టేస్ట్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ టైం మీరు దోశ చేసేటప్పుడు ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. సో మనం దోశ పిండి పులిసిందా లేదా అనేది తెలియాలంటే చూసారు కదా, మనం దోశ వేయంగానే ప్యాన్ మీద ఇలా బుడగల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. నేను ఎన్నోసార్లు ట్రై చేసిన తర్వాత అయితే నాకైతే ఈ కొలతలతో అయితే పర్ఫెక్ట్ దోశ అయితే సెట్ అయిందండి. సో మీరు ఎలా చేశారో అనేది కామెంట్ చేయండి. సో చూసారు కదా, దోశ అయితే చాలా క్రిస్పీగా అనిపిస్తుంది కదా.
సో ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. సో దోశలోకి పల్లీ చట్నీ అంతకన్నా కూడాను కొబ్బరి చట్నీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.